బండికి నెంబర్ ఏది? బండికి నెంబర్ ఏది?
ఎదురుంది ఎదురుంది సార్.
మీరు ఈ బండి మీద వచ్చారమ్మా? ఏమవుతారు మీరు?
కొడుకు, మా అబ్బాయి.
మీ అబ్బాయా?
గుడికి వెళ్ళాం సార్. గుడికి ఇక్కడే ఆంజనేయ గుడికి అని ఆంజనేయ స్వామి
ఏ గుడికి వెళ్ళారమ్మా? ఆంజనేయ గుడికి వెళ్ళారు. ఓకే రైట్, సంతోషం.
మాట్లాడు
ఓకే, నెంబర్ బోర్డు లేకుండా తిరుగుతున్నాడు అబ్బాయి, పర్వాలేదా?
అంటే ఎదురుందని మొన్నే తీశాడు సార్. దేని గురించో.
అవసరం లేదంటారా?
కావాలి సార్, నేనే చెప్తున్నాను.
ఎందుకమ్మా ఇంత పవర్ బైక్ ఇప్పుడు ఈ కుర్రోడికి అవసరం ఏముంది? ఏం చదువుతున్నాడు అబ్బాయి?
BTech BTech second year.
ఏ ఇయరు? ఏనన్నా కంప్లీట్ అయిపోయి. ఏంటి గ్రూపు? ఈసీ. ఎలా చదువుతున్నా? ఎలా వస్తాయి మార్కులు? అన్నీ అయిపోయినాయి సబ్జెక్టులు అన్నీ? ఏమైనా ఉన్నాయా పెండింగ్?
లేదు
అన్నీ అయిపోయినాయా? బాగా చదువుతున్నాడా? బాగా చదివే కుర్రోడిని ఈ బైక్ వల్ల కుర్రోడు
అదే పొట్టి శ్రీరాములు కాలేజ్ అంటే మన వాళ్ళు బయటికి వెళ్ళరు సార్. పొట్టి శ్రీరాములు కాలేజీ సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాను సార్, లక్ష ముప్పై ఏమో.
ఎంత అయింది బండిది? ఎంత అయింది? లక్ష ముప్పై వేలు. మీరేం చేస్తారమ్మా? ఫాదర్ ఏం చేస్తారు?
నేను చెప్పుల షాప్లో చేస్తాను, పువ్వులు అమ్ముతాను.
ఫాదర్ ఏం చేస్తారు? ఓకే, మనం మరి ఆ డబ్బులు దీనికి పెట్టే బదులు దేనికన్నా వాడుకుంటే ఉపయోగం కదా. మీ అమ్మగారికి మంచిగా ఆ లక్ష ముప్పై వేల రూపాయలతో నువ్వు ముప్పై వేలకి సెకండ్ హ్యాండ్ బైక్ తీసుకుని ఆ లక్ష రూపాయలతోటి మంచిగా ఆవిడకి ఏదైనా ఒక గోల్డ్ చైన్, నీకేమో మంచి బండి ఇచ్చి తిప్పుతున్నారు, ఆవిడేమో రోల్డ్ గోల్డ్ వేసుకుని తిరుగుతున్నారు ఆవిడ. అవునా? అవునమ్మా, నీ ఆనందం కోసం నీకేమో లక్ష రూపాయలు, లక్ష ముప్పై వేల రూపాయలు బైక్ సెకండ్ హ్యాండ్లో లక్ష ముప్పై వేలు, ఆవిడేమో రోల్డ్ గోల్డ్ వేసుకుని నీ ఆనందం కోసం తిప్పుతున్నారు. కానీ ఇది ఆనందం అనుకుంటాం కానమ్మా, ఇలాంటి అంటే కంపెనీ కంపెనీయే బ్యాన్ చేసేసి కదా అంటారేమో, వాళ్ళు ఏముంది కనిపెడతారు. బట్ మనం ఎంతవరకు అవసరం అంతవరకే తీసుకోవాలా.
అంటే కొంచెం మా పిల్లాడు కొంచెం నెమ్మదిగా
ఇలాంటి బైకులు ఎక్కిన కానీ ఏమవుద్దంటే ఓవర్గా స్పీడ్ వెళ్ళాలనిపిస్తుంది, ఏదో ఒక తప్పు చేయాలనిపిస్తుంది, ఏదో ఒకటి చేష్టలు, వికృత చేష్టలు చేయాలనిపిస్తుంది. మంచిగా చదివే కుర్రోళ్ళు కూడా చెడ్డగా అయిపోవడానికి అవకాశం ఉంటుంది.
ప్రస్తుతానికి
ఈ కుర్రోడికి లేకపోయినా ఇంకో కుర్రోడు ఎవడో తయారవుతాడు.
అవును
కనీసం మీ అమ్మగారిని ఇక్కడ ప్రశాంతంగా కూర్చోబెట్టుకోవడానికి అవకాశం ఉంది ఈ బండి మీద? ఉందా? ఎందుకే మరి? పోనీ ఈ బండితో నీకేమన్నా, నీకు ఎడ్యుకేషన్లో నీకేమన్నా యూస్ఫుల్గా ఉందా?
సార్, ఈ ఊర్లో మళ్ళీ మార్చాలి
దీనివల్ల నాకు మార్కులు బాగా వస్తున్నాయి అని ఏమైనా ఉందా? వస్తాయా? పోతాయి ఇంకా. ఎందుకంటే ఈ బండి ఉన్నా కాబట్టి మనం పిచ్చి తిరుగులు తిరగాలనిపిస్తూ ఉంటుంది. ఇది కరెక్ట్ కాదమ్మా, కరెక్ట్ కాదు.
సార్.
మీరు ఎంతో కష్టపడుతున్నారు, మీరు కష్టపడుతున్నారు, మీ వారు కష్టపడుతున్నారు. మీ కష్టాన్ని ఈ బండి మీద పోసేసి, ఈ బండి మీద ఈ కుర్రోడిని తిప్పి రేపు పొద్దున ఆ అబ్బాయి లైఫ్ రిస్క్ వస్తుంది.
నేను ఈ సంవత్సరం ఇంకా ఆపేద్దాము, బండి మార్చేద్దాము చూస్తున్నాను సార్.
మార్పిచ్చేయండి. మీకు బండి అవసరం అనుకుంటే ఏ ముప్పై నలభై వేలతో స్కూటీ ఏదైనా కొనివ్వండి, అవసరానికి అంతే.
మార్చేద్దాం
ప్రస్తుతానికి ఏం అవసరం. ఆ కుర్రోడు నువ్వు బాగా చదివించావు అనుకో, మెర్సిడీస్ బెంజ్లో తిప్పుతాడు నిన్ను, బెంజ్ కార్లో తిప్పుతాడు, తిప్పుతారు కూడా, ఏం లేదు, తప్పేం లేదు, స్తోమతతో సంబంధం లేదు, కష్టపడి చదివిస్తే చాలు. చిన్న చిన్న మధ్యతరగతి ఇంకా చిన్న స్థాయి వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఉద్యోగాల్లో సెటిల్ అవుతున్నారు. ఓకేనా? తల్లిదండ్రులు కష్టపడుతున్నారు కదా, వాళ్ళు ఇస్తున్నారు కదా అని చెప్పి మనం అది మిస్యూజ్ చేయకూడదు. ఇది మిస్యూజ్ అంటారు దీన్ని.
ఆవిడ ఎంత కష్టపడుతుందో చిన్న స్థాయిలో, ఆవిడ మెడలో రోల్డ్ గోల్డ్ వేసుకుని తిరుగుతూ ఉన్నారు, నువ్వేమో మంచి కాస్ట్లీ బైక్ వేసుకుని తిరుగుతూ ఉన్నావు. ఇది అవసరమా నీకు? ఏమా అవసరం కాదు. ఎందుకు చూసావు, ఈ బండి ఎక్కిన కాబట్టి నీ హెయిర్ స్టైల్ మారిపోయింది, నీ గడ్డం స్టైల్ మారిపోయింది, అన్నీ మారిపోతాయి. నీ మైండ్ కూడా మారలేదని నేను అనుకోవట్లేదు, నీ మైండ్ కూడా మారిపోయి ఉండొచ్చు. కనీసం ఇదన్నా మారిస్తే మన వేషధారణ కూడా మారితే చదువు మీద వస్తుంది. నువ్వు చదువు బాగా సెటిల్ అయితే ఇది కాదు, ఇంకా నువ్వు మంచి మంచి తీసుకోవచ్చు. మీ అమ్మగారిని పక్క సీట్లో కూర్చోబెట్టుకుని అలా తిరగవచ్చు నువ్వు. ఇప్పుడు చెప్పు నెంబర్ సంగతి ఏంటి? ఇంకా అవకాశం ఉండదు. ఒకసారి మేము పట్టుకున్న తర్వాత ఇంటికి వెళ్ళాక ఉంటే నెంబర్ లేకుండా మీరు సిటీలో ఇష్టానుసారం తిరిగి.
నేను మొన్నే తీసుకున్నాను.
మరి హెల్మెట్ ఏది ఏమ్మా? నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా? ఓకే, నీకు హెల్మెట్ లేదు, డ్రైవింగ్ లైసెన్స్ లేదు, బండికి నెంబర్ లేదు, మరి ఏముందని మీరు రోడ్డు మీద తిరుగుతున్నారమ్మా? ఎవరినో మీ తాలూకా ఎవరో ఎవరినో గుద్దేసి వెళ్ళిపోతారో, నెంబర్ ఉండదు బైక్. ఏ నెంబర్ మీద మీరు కంప్లైంట్ ఇస్తారు? కెమెరాలు చూస్తే దొరుకుద్దా నెంబర్ లేనప్పుడు? సో ఇప్పుడు అర్థమవుతుందా మీరు చేసిన నేరం ఏంటనేది? నెంబర్ ప్లేట్ తీసుకుని నా దగ్గరికి రావాలి. ఓకే, ఇప్పుడు అప్పటి వరకు బండి నా దగ్గరే ఉంటుంది. నీకు ఎల్ఆర్ ఉంటే ఎల్ఆర్ తీసుకుని నా దగ్గరికి రావాలి, నీకు హెల్మెట్ ఉంటే హెల్మెట్ కూడా తీసుకుని నా దగ్గరికి రావాలి. అప్పుడు బండిని పంపిస్తాను. అమ్మగారిని ఈ లోపు ఆటో ఎక్కించి జాగ్రత్త ఇంటికి పంపించి దింపేసిరా నువ్వు.
ఇలాంటి పోలీస్ ఆఫీసర్ని నిజంగా నేనైతే ఈ మధ్యకాలంలో ఎక్కడ చూడలేదు. ఎంతసేపు ఫోటోలు ఫోటోలు తీద్దామా, చలాన్లు వేద్దామా, పోనీ దొరికిండ్రు కదా అని చెప్పి ఒంటి మీదకి యూనిఫామ్ రాగానే జనాల్ని గొర్రెల్లాగా చూసి అనవసరంగా హింసించడాలు మన హైదరాబాద్లో చూసినాం కదా. ఒక ఆయన్ని పాపం వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వెళ్తూ ఉంటే బండిని లాగి చంపేశారు. బండిని లాగితే ఆయన బస్ కింద పడ్డాడు, ఇమ్మీడియట్గా స్పాట్ డెత్. ఇలాంటి పోలీసులనే చూసినాం కానీ ఇంత చక్కటి పోలీస్ ఆఫీసర్ని నిజంగా నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఆయన వివరించే విధానం చూడండి, ఇంత చక్కగా ఇంత పద్ధతిగా చెప్పినాక ఎంత దరిద్రుడైనా ఎంత కరుడుగట్టిన నేరస్తుడైనా ఖచ్చితంగా మారి తీరుతాడు. ఎంత పద్ధతిగా చెప్తున్నాడు. జస్ట్ ఆమె మాట్లాడే విధానం చూసి ఆమె మెడలో ఉంది రోల్డ్ గోల్డ్ అని, ముప్పై వేలతో సెకండ్ హ్యాండ్ బండి వస్తుంది కదా, లక్ష ముప్పై వేలు పెట్టేందుకని. అసలైతే కామన్గా ఇంత ఇదంతా వాళ్ళ పర్సనల్ కదా, మాకెందుకులే అనుకుంటారు. ఆయన దగ్గర హెల్మెట్ లేదు, లైసెన్స్ లేదు, అయినా కూడా ఎంత చక్కగా సమాధానం చెప్పి ఇంట్లో ఉంది అంటే తీసుకొని రానన్నా, అప్పటి వరకు బండి నా దగ్గర పెట్టుకుంటాను. ఇది కదా పద్ధతి. ఒక ఆఫీసర్ ఇంత చక్కగా చెప్పిన తర్వాత ఎంత దరిద్రుడైనా కూడా ఖచ్చితంగా ఆయన మాట వింటారు, పోలీసులకి సెల్యూట్ చేస్తారు, రెస్పెక్ట్ చేస్తారు. ఈయన్ని చూసి చాలా నేర్చుకోవాలి. మిగతా పోలీస్ ఆఫీసర్లు అందరూ ఈయన్ని చూసి చాలా నేర్చుకోవాలి. ఒంటి మీదకి యూనిఫామ్ రాగానే ఏదో కొమ్ములు వచ్చినట్టు ఫీల్ అయిపోయి ఆయన కింద ఏంది ఈ బండి పోతుంది ముందు నుండి అంటే ఇమ్మీడియట్గా లాగడాలు, నెట్టేయడాలు, ఒరే రారా పోరా అని మాట్లాడాలు, ఇలాంటి అలాంటి ఆఫీసర్లను చూసాం. కానీ ఇలాంటి ఆఫీసర్ నిజంగా నూటికో కోటికో ఒకరు ఉంటారు. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు పోలీస్ వ్యవస్థ పైన రెస్పెక్ట్.